శివనగర్ దూరం ఉంది డ్రైవరు.
అంటే
ప్రతాపన్న పిల్లలు పట్టించారు, జాగ్రత్త పా ఎద్దులని.
ఓనర్, ఓనర్, ఎద్దుల ఓనర్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. డ్రాలో 9వ జతగా సాముల నాగేంద్ర గారి జత అండి, మన గ్రామానికి చెందినటువంటి ఈ జత 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఈ జత 20,000 కట్ట సొంతం చేసుకునేది మొదటి రౌండ్కే.
గట్టి సొమ్ము కాదు.
అంతే అంటావా?
గట్టి సొమ్ము అయితే కాదు.
25 సెకండ్లకి మరి 10 నిమిషాలు ఇచ్చాం కదా, ఎట్లా మరి?
లక్ష ఉంది, గట్టి సొమ్ము. గట్టి సొమ్ము కాదు, ఉత్త సొమ్ము అది.
బాబు, సైడ్ ఉండాలమ్మా.
లక్ష ఐదో పందెం మంది.
అంతే అంటావా? డ్రాలో 10వ జత మలవల్లి గురునాథ్ గారు, మీకు
మంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి 20,000 కట్ట వెళ్ళిపోయినది. కనీసం 5,000 కట్ట కూడా అందుబాటులో లేకుండా వెళ్ళిపోయింది. ప్రస్తుతానికి 5,000 కట్టల దగ్గట్లో ఉన్నారు. 5,000 కట్ట దిగి 3,000 కట్టకి కొంచెం ముందులో ఉన్నారు. 10 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అనగా ఐదో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నారు మిత్రమా. డ్రాలో 10వ జతగా మూలగోలు గురునాథ్ గారు వస్తున్నారు.
ఉబ్బిచర్ల గాడి, ఉబ్బిచర్ల గాడి, హెవీ, హెవీ కాంపిటీషన్ జత. లింగన్న రావా. RR bulls. Rocket bullet.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న వాల్మీకి యూత్ వారి జత కన్నా మూడవ రౌండ్లో ఈ జత కేవలము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి 5వ స్థానానికి. ఆహా! వచ్చే రౌండ్ నాలుగో రౌండ్ మిత్రమా.
వాల్మీకి యూత్. రాండి. నా మైక్ సౌండ్ పెంచునా. రాకెట్ బుల్లెట్ రాలే.
దయచేసి డ్రాలో 10వ జత వారు సిద్ధంగా ఉండాలి.
హలో. నాగేంద్రమా, ఇటు. వాల్మీకి యూత్, రాలే. లైన్, లైన్, లైన్లో పెట్టి పని చేయమని. యా, నాగేంద్రమా, క్రాస్.
కర్ర, కర్ర, కర్ర.
క్రాస్.
ఏం క్రాస్ అబ్బా?
చాలా.
చాలా.
పోతావా? పోయిడ్చు. చల్లుకోదు. ఏ తోతాడా? ఏమి రుద్దావు?
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అన్న డ్రాప్ ఆ ప్రతాప్ అన్న?
Drop, drop.
Okay. సాల్ముల నాగేందర్.
ఇప్పుడు వచ్చే జత హెవీ, హెవీ కాంపిటీషన్ జత. రాకెట్ బుల్లెట్, వాల్మీకి యూత్. ఆయన డ్రైవర్ సిద్ధారెడ్డి.
డ్రాలో 9వ జతగా సాముల నాగేంద్ర గారి జత అండి. గ్రామానికి జత 1000 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని సమయం ఇంకా 5 నిమిషాలు ఉండగానే కార్యక్రమం నుంచి విరమించుకున్నారు.
అరే,
బాబు, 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 ఓకే రే.
ఏ, పట్టణం నుండి, పట్టణం నుండి, పట్టణం నుండి.
ఈ యొక్క కార్యక్రమానికి రాబోయే సంవత్సరానికి.